రేపు స్కూళ్ళు, కాలేజీలు, బ్యాంకులు, ఆఫీసులు అయితే బంద్ కాబోతున్నాయి. అలాగే ఫిబ్రవరిలో మరో రెండు రోజుల పాటు సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను, వీడియోని చివరిదాకా చూడండి. చూడండి, రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్నైతే నిర్వహించబోతూ ఉన్నారు ఏబీవీపీ, ఎస్ఎఫ్ఐ ఎవరైతే అఖిల భారత విద్యార్థి సంఘాలు, అలాగే స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా. ఎందుకనంటే రాష్ట్రంలో ప్రైవేట్ స్కూళ్ళు ఫీజులు దందా అనేది రోజు రోజుకి దారుణమైపోతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ముందుగానే ఫీజులు కట్టాలని తల్లిదండ్రుల మీద ఒత్తిడి అయితే తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రైవేట్ స్కూళ్ళు యాజమాన్యాలు అయితే ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో వారి తల్లిదండ్రులను అయితే దోసుకోవడం జరుగుతూ ఉంది. వాటన్నిటిని కట్టడి చేయాలని, అలాగే విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజుకు సంబంధించినటువంటి కొత్త చట్టాన్ని తీసుకురావాలని ప్రభుత్వం అయితే కోరడం అయితే జరుగుతుందన్నమాట. సో రేపు S F I student federation of India వీరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క బంద్నైతే నిర్వహించబోతున్నారు. ప్రైవేట్ స్కూల్లో కూడా ఫీజు రెగ్యులైజేషన్ అనేది ఉండాలని, అలాగే ప్రభుత్వ స్కూల్లో కూడా సరిపడినంత టీచర్లు అయితే లేరు. ఇప్పటి వరకు డిఎస్సి ఇచ్చారు కానీ దానికి సంబంధించినటువంటి నియామక పత్రాలు చాలామందికి రాలేదని, సో ప్రభుత్వ స్కూళ్ళల్లో కావాల్సిన టీచర్స్ సరిపడా లేరని వారిని వెంటనే భర్తీ చేయాలని, అలాగే ప్రభుత్వ స్కూళ్ళలో చక్కని ఏర్పాట్లు, వసతులు, లేడీస్కి బాత్రూమ్స్, అలాగే చిన్నపిల్లలు ఆటలు ఆడుకోవడానికి గ్రౌండ్స్ లాంటివి ఏర్పాటు చేయాలని అయితే ఈ యొక్క బంద్కి అయితే పిలుపునివ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా వీరు ఈ యొక్క ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల మీద తిరుగుబాటు అయితే చేయబోతూ ఉన్నారు. అలాగే స్కూళ్ళు, కాలేజీలు అయితే ముయించి ప్రభుత్వానికి వారి యొక్క పవర్ అయితే తెలిసేలాగైతే చేయబోతున్నారు అనమాట. అలాగే దీనితో పాటు మనకి ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రి అయితే పండగ పర్వదినాన్న సెలవు అయితే రాబోతుంది ఫిబ్రవరి. సో ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రిని అయితే జరుపుకోబోతున్నారు అనమాట. ఈ ఇరవై ఆరో తేదీతో పాటు ఇరవై ఏడో తేదీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉండటం బట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రోజున కూడా ఎక్కడెక్కడైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతాయో ఆ యొక్క జిల్లాల్లో ఈ యొక్క సెలవునైతే స్కూల్స్కి అయితే కాలేజీలకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో అదనంగా ఈ రెండు సెలవులు అయితే వచ్చినాయి. రేపు మాత్రం కొన్ని యొక్క జిల్లాల్లో లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క స్కూల్ ఫీజుల నిమిత్తము, అలాగే టీచర్ల నిమిత్తము ఈ యొక్క బంద్ అయితే జరగడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో, వీడియోని లైక్ చేయండి.